అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. ఈరోజు నేను అతి ముఖ్యమైన వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. మన తలరాతల్ని సైతం తిరిగి రాయగలిగిన శక్తి ఉన్న అతి ముఖ్యమైన ఈ guptha navaratrulu, ఈ 9 రోజులు కూడా అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఈ నవరాత్రులు జరుపుకోవాలి, మనం దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజించినంత నియమనిష్టలతో ఈ అమ్మవారిని పూజించాలా? ఒకవేళ అలా నియమనిష్టలతో చేయలేని వాళ్ళు ఆ అమ్మవారిని ఈ నవరాత్రులు ఎలా ఆరాధించాలి, అలాగే నైవేద్యంగా ఏమి సమర్పించుకోవాలి, అసలు ఆ అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి, ఎలా పూజించాలి, వీటన్నిటికీ సంబంధించి ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ క్లియర్గా చెప్తానండి. ఎవ్వరూ కూడా మిస్ కాకుండా కనీసం మీకు కుదిరినన్ని రోజులైనా ఈ నవరాత్రులు చేయడానికి ప్రయత్నించండి. సో ఇప్పుడైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది, పూజ ఎలా చేసుకోవాలో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో మొత్తం చూసాక నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నేను పూజకి సంబంధించిన అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉంచుకుంటున్నానండి. ముఖ్యంగా అమ్మవారికి పానకం తప్పనిసరిగా ప్రతిరోజు సమర్పించాలి. వాటి కోసం నేను బెల్లం, అలాగే మిరియాల పొడి, యాలకుల పొడి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉంచుకున్నానండి. ఈ వారాహి అమ్మవారిని పూజించడం వలన శత్రునాశనం జరుగుతుందండి. అలాగే ఎవరైతే దీర్ఘకాలికంగా తగ్గని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే భూ సంబంధమైన వాటి గురించి ఎవరైతే సఫర్ అవుతూ ఉంటారో ఆ విషయాలు కూడా చాలా తొందరగా తీరిపోతాయండి. అలాగే కొంతమంది చాతబడి చేశారు, మాకు ఒంట్లో బాగోవడం లేదు అని ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఈ నవరాత్రులు అస్సలు మిస్ కాకుండా ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. తప్పకుండా మీకు ఆ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. ఈ నవరాత్రులు చేయడానికి వారాహి అమ్మవారి ఫోటో తప్పనిసరిగా ఇంట్లో పెట్టుకోవాలా అన్న డౌట్ మీ అందరికీ వస్తుంది కదండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా వారాహి అమ్మవారి ఫోటో తెచ్చుకొని చిన్నదైనా సరే పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకోండి. ఈ ఫోటో ఇంట్లో ఉండడం చాలా మంచిదండి. ఒకవేళ ఫోటో తీసుకొచ్చుకోలేము అనుకున్న వాళ్ళు కనీసం అమ్మవారిది ప్రింట్అవుట్ అయినా తీసుకొచ్చుకొని పూజా మందిరంలో పెట్టి పూజించుకోవచ్చు. అలా కూడా కుదరని వాళ్ళు మీ మొబైల్లోనే వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకొని ఆ తల్లికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చండి. మీరు ఎలా చేసినా అమ్మవారి రూపం మాత్రం పూజ చేసినంత వరకు మన కళ్ళెదురుగా అట్లా తప్పనిసరిగా ఉండాలండి.
ఇక్కడ నేను పూజా మందిరం మధ్యలో అమ్మవారి ఫోటోని ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ సంవత్సరం మనకి వారాహి అమ్మవారి నవరాత్రులు ఆషాఢ మాసంలో మనకి అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే వచ్చే పాడ్యమి నుంచి,
అంటే జూన్ 26 గురువారం ప్రారంభమై జూలై 4వ తారీఖు శుక్రవారం వరకు నవరాత్రులు ఉంటాయండి. కానీ శుక్రవారం మనం పూజ ముగించకూడదు కదా 9వ రోజు. సో నెక్స్ట్ డే శనివారం వరకు కూడా చేసుకొని ఉద్వాసన చెప్పుకోవాలి. అంటే 10 రోజులు చేసుకోవాలి.
ఇందాక నేను చెప్పిన కోరికలలో మీకు ఏదైనా బలమైన కోరిక ఉండి అది తీరడం కోసం నియమ నిష్టలతో పూజ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ 10 రోజులు కూడా నియమ నిష్టలతో అమ్మవారి ఫోటో పెట్టుకొని తప్పనిసరిగా పూజ చేసుకోవాలండి. ఒకవేళ ఈ 10 రోజులు మాకు నవరాత్రులు చేయడం కుదరదండి, మాకు వీలైనన్ని రోజులు చేసుకుంటాము, లేదంటే ప్రతిరోజు అమ్మవారిని మేము మామూలుగానే ధ్యానించుకుంటామండి, మాకు తోచిన స్తోత్ర పారాయణాలు చదువుకుంటూ పూజించుకుంటాము అనుకునే వాళ్ళు ఫోటో పెట్టుకోకపోయినా మీ మొబైల్లో పూజ చేసేటప్పుడు అమ్మవారిని రూపాన్ని ఎదురుగా ఉంచుకొని స్తోత్ర పారాయణాలు చేసుకోవచ్చండి. ఇలా చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించకపోయినా కనీసం మాంసాహారం తినకుండా ఈ 10 రోజులు ఉండగలిగితే సరిపోతుంది. మాకు ఏ కోరికలు లేవు, కనీసం అమ్మవారి అనుగ్రహం కోసం మేము చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు 10 రోజులు నిష్ఠతో పూజించినా లేదా మీకు వీలైనన్ని రోజులు పూజ చేసినా అమ్మవారికి మాత్రం ప్రతిరోజు సంధ్యా సమయంలో అంటే సాయంత్రం 6 గంటల సమయంలో తప్పనిసరిగా ఆ తల్లిని పూజించాలండి. ఒకవేళ సాయంత్రం పూజ చేయడం కుదరని వాళ్ళు ఉదయం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించే సమయం అయితే సాయంత్రం సమయం 6 గంటల సమయం అవుతుందనగా ఇంట్లో దీపారాధన చేసి అమ్మవారి పూజని ప్రారంభించాలి. అలాగే ఈ 10 రోజులు అమ్మవారి ఆరాధన చేయడం కుదరని వాళ్ళు 7 రోజులు లేక 5 రోజులు, అతి ముఖ్యమైన చివరి 3 రోజులు పూజ చేసుకున్నా సరిపోతుందండి. ఆడవాళ్ళకైతే కొంతమందికి పీరియడ్స్ ప్రాబ్లం వస్తాయి కదా, సో అలా వచ్చిన వాళ్ళు ఆ 5 డేస్ వదిలేసి తర్వాత ఎన్ని రోజులు మిగిలితే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ఆటంకం ఉంటుంది అనుకునే వాళ్ళు పూజకి బ్రేక్ వస్తుంది అన్నప్పుడు నిష్టగా అయితే చేయకండి, మామూలుగా అమ్మవారి ఫోటో పెట్టుకొని స్తోత్రాలు అవి పారాయణం చేసుకోవచ్చు. అలాగే చిన్న పిల్లల నుంచి పూర్వ సువాసినుల వరకు ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. ఈ 10 రోజులు మామూలుగా అమ్మవారిని ఆరాధించే వాళ్ళు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలా అని మీకు డౌట్ వస్తుంది కదా, సో ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం మాంసాహారం తినకుండా ఉండండి, ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు అస్సలు వారాహి నవరాత్రుల పూజ చేయకూడదండి. మీకు వీలైతే మీ భర్త గారి చేత పూజ చేయించుకోవచ్చు. 7 మంత్స్ దాటిన వాళ్ళు అస్సలు ఈ పూజ జోలికి వెళ్ళకండి.
ఇక పూజ ఎలా చేయాలి అంటే, వారాహి అమ్మవారికి 10 రోజులు ఎవరైతే నిష్టగా చేయాలి అనుకున్నారో అలాంటి వాళ్ళు ప్రతిరోజు సాయంత్రం సమయంలో తప్పనిసరిగా షోడశోపచారాలతో అమ్మవారిని పూజించాలండి. షోడశోపచారాలు అంటే ఇంతకుముందు చాలా వీడియోస్లో మనం చెప్పుకున్నాం కదండి. 16 ఉపచారాలతో ఆ తల్లిని పూజించుకోవాలి. ఆ 16 ఉపచారాలు ఏంటివి, ఎలా చేయాలి అన్న వీడియోస్ నేను చాలా పెట్టానండి. మీకు వీలైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. షోడశోపచార పూజ అని ఉంటుంది. అందులో మనం 16 ఉపచారాలు అమ్మవారికి సమర్పించుకోవాలి. ఒకవేళ నిష్టగా 10 రోజులు కాకుండా మనస్ఫూర్తిగా అమ్మవారి అనుగ్రహం కోసం మేము మామూలుగా ఆరాధన చేసుకుంటాం అనుకునే వాళ్ళు షోడశోపచార పూజ చేయకపోయినా పర్వాలేదండి. అమ్మవారికి సంబంధించిన ఒక శ్లోకం ఉంటుంది, వరాహి అమ్మవారి స్తుతి ఉంటుందండి. అది మీకు కింద డిస్క్రిప్షన్లో PDF ఇస్తాను, ఒకసారి చూడండి. చూసి ఆ స్తుతి ఒక్కటి మీరు చదువుకున్నా చాలు. లేదండి మేము అది కూడా చదువుకోలేము, మాకు రాదు, కొత్తగా ఉంది, నోరు తిరగడం లేదు అనుకునే వాళ్ళు మీకు యూట్యూబ్లో ఆడియో ఉంటుంది కదా, అది పెట్టుకొని వింటూ అయినా పూజ చేసుకోవచ్చండి. లేదంటే అందరికీ లలితా సహస్రనామం వచ్చి ఉంటుంది కదా, కనీసం లలితా సహస్రనామం అయినా పారాయణం చేసుకుంటూ వారాహి అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ అమ్మవారికి సంబంధించి అష్టోత్తరం ఉంటుందండి, అలాగే సహస్రం ఉంటుంది. ఇలా చాలా స్తోత్రాలు ఉంటాయి. మీరు ఏవి చదవగలిగితే అవి చదవచ్చు. అమ్మవారికి ఇష్టమైన ఎర్రని రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి? అమ్మవారికి మనం దేవి నవరాత్రిలో ఏ నైవేద్యాలు అయితే పెడతామో అదే నైవేద్యాలు సమర్పించవచ్చండి. ప్రతిరోజు నిష్టగా చెయ్యాలి అనుకునే వాళ్ళు వండిన నైవేద్యాన్ని తప్పనిసరిగా సమర్పించాలండి. ఒకవేళ అలా సమర్పించలేము, మేము పూజ మాత్రం ప్రశాంతంగా చేసుకుంటాము అనుకునే వాళ్ళు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టి తీరాలండి. వారాహి అమ్మవారికి బెల్లం పానకం అంటే ఎంతో ఇష్టం. సో మీరు నిష్టగా చేసినా చెయ్యకపోయినా బెల్లం పానకం తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టండి. ప్రతిరోజు ఈ పానకం ఒక్కటి నైవేద్యంగా పెట్టినా సరిపోతుందండి. మీరు తొందరగా ప్రసాదం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం తీసుకొని, ఒక అచ్చు బెల్లం తీసుకొని దాన్ని కొంచెం సుత్తితో కొట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా చేసుకొని ఆ మెత్తగా అయిన బెల్లాన్ని ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బయట ఉంటే ఖచ్చితంగా స్మెల్ వస్తుందండి. మీకు ఫ్రిడ్జ్లో పెడితే 10 డేస్ వరకు స్మెల్ రాకుండా అలానే ఉంటుంది. అలా పేస్ట్ లాగా చేసిన బెల్లంలో ఆల్రెడీ మీరు పేస్ట్ చేసుకున్న మిరియాల పొడి, ఇలాచీ పొడి కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా స్పీడ్గా అప్పటికప్పుడు మనం పానకం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అలానే చేసుకుంటానండి. నవరాత్రుల టైంలో చాలా తొందరగా అయిపోతుంది.
ఒక గ్లాస్లో ఒక 2 స్పూన్స్ బెల్లం మిక్స్ చేసిన పేస్ట్ తీసుకుంటాను. అందులో కొద్దిగా వాటర్ వేసి చిటికెడు ఇలాచీ పౌడర్, చిటికెడు మిరియాల పొడి వేసి స్పూన్తో మిక్స్ చేస్తానండి. సో అట్లాగే నాకు పానకం అనేది చాలా స్పీడ్గా రెడీ అయిపోతుంది. ఇలా అమ్మవారికి సమర్పించిన నైవేద్యాన్ని ఇంటి మొత్తం కూడా ఆ పానకాన్ని స్వీకరించాలండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అమ్మవారికి పూజ చేసేవాళ్ళు ధూపాన్ని తప్పనిసరిగా వేయాలి. మీరు ప్రతిరోజు వెలిగించే సాంబ్రాణి పుల్లల ధూపం కాకుండా విడిగా అమ్మవారికి బొగ్గులు ఉంటే బొగ్గు కాల్చి కానీ, లేదా కొబ్బరి చిప్పని కాల్చి కానీ, లేదా మనకి కబ్దూప్ స్టిక్స్ వస్తున్నాయి కదండి పెద్దవి, సో ఆ కబ్దూప్ స్టిక్స్ అయినా కాల్చి నిండుగా సాంబ్రాణి ధూపం వేస్తే ఆ తల్లికి చాలా ఇష్టం అండి. ఈ 10 రోజులు కూడా ప్రతిరోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఇంటి మొత్తం కూడా ధూపం వేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మనకి కలుగుతుంది. అలాగే అమ్మవారి పూజలో కలశ స్థాపన తప్పనిసరిగా చేయాలా అనే డౌట్ మీకు వస్తుంది కదా. కలశ స్థాపన మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చండి, కలశం పెట్టకపోయినా పర్వాలేదు. నిష్టగా చెయ్యాలి అనుకున్న వాళ్ళకి మీరు ఆల్రెడీ దేవీ నవరాత్రులు దుర్గాదేవికి చేసే ఉంటారు కదండి. సో మీరు అప్పుడు ఏ నియమాలు పాటించారో అటువంటి నియమాలనే పాటిస్తూ వారాహి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, అలాగే మధ్యలో పీరియడ్స్ ఆటంకాలు వచ్చే వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వారు మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల సమయం కన్నా ముందు దీపారాధన చేసుకుని అమ్మవారి ముందు కూర్చొని స్తోత్రం చదువుకుంటూ నిండుగా ధూపం వేసి పానకం నివేదన చేసినా చాలండి, తప్పకుండా ఆ తల్లి కరుణిస్తుంది. అలాగే చాలామంది నన్ను కమెంట్స్లో అడుగుతారండి, ఇంట్లో పిల్లలకి పీరియడ్స్ వస్తే ఒక పక్కకి పెట్టి ఇలా పూజలు చేసుకోవచ్చా అంటారు. మీకు సపరేట్ పూజ గది ఉంటే మామూలు పూజలు అయితే చేసుకోవచ్చు, కానీ ఈ varahi navaratrulu మాత్రం అలా చేయకండి. ఇంట్లో ఎవరికి పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా సరే ఈ నవరాత్రులు మాత్రం చేయకండి. ఆ టైం స్కిప్ చేసేసి ఆ డేస్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఇల్లు శుభ్రం చేసుకొని అప్పుడు చేసుకోవచ్చు. అమ్మవారికి పానకంతో పాటు నైవేద్యంగా పాలు, పళ్ళు, మిగిలినవి ఏవైనా సరే నైవేద్యంగా పెట్టొచ్చండి. మీ ఇంట్లో ఏదైనా బలమైన కోరిక ఉండి చాలా కాలంగా ఆ కోరిక తీరక బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ నవరాత్రులు అస్సలు మిస్ చేసుకోకండి. వీటిని guptha navaratrulu అంటారు. అంటే మనం ఎవ్వరికీ చెప్పుకోకుండా, అంటే మనం అవసరం వచ్చినప్పుడు చెప్తాం, కానీ మిగిలిన టైంలో నేను ఇలా చేస్తున్నాను, ఈ అమ్మవారి ఆరాధన చేస్తున్నాను అని ఎవరితో చెప్పకుండా మీ కుటుంబంలో మీరు మాత్రమే ప్రశాంతంగా ఆ తల్లిని ఆరాధించుకునే గొప్ప సమయం అండి.
ఇలా చేయడాన్ని guptha navaratrulu అంటారండి. చాలామందికి ఎక్కువగా వచ్చే డౌట్ అండి ఇది. నవరాత్రులు అనగానే ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి అనుకుంటారు. అది దీక్షలాగా తీసుకుని చేసే వాళ్ళకి మాత్రమే ప్రతిరోజు తలస్నానం చేయాలండి. మీరు మామూలుగా పూజ చేయాలి అనుకుంటే ఈ నవరాత్రులు మాంసాహారం అస్సలు తీసుకోరు, అలాగే బ్రహ్మచర్యాన్ని కూడా పాటిస్తారు కాబట్టి ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. సో ఇవండి అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూశారు కదా. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ తల్లిని ఆరాధన చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.